గురువు గారికి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
విద్యార్థులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా మీరు ఇచ్చినటువంటి ప్రోత్సాహానికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు మీకు కూడా. ఇప్పుడు ఉపాధ్యాయ దినోత్సవం గురించి నేను రాసినటువంటి ఒక పాట మీకు వినిపిస్తాను. నా పేరు బోనాల ప్రకాష్. గురువులు విజ్ఞాన తరువులు, గురువులు విజ్ఞాన తరువులు, విద్యార్థుల జీవితాన్ని మార్చే విధాతలు. గురువులు విజ్ఞాన తరువులు. ఆది గురువు అమ్మ ఒడిలో అక్షరాలు దిద్దిస్తే, ఆది గురువు అమ్మ ఒడిలో అక్షరాలు దిద్దిస్తే, మలి గురువు నాన్న ఒడిలో సంఘాన్ని చదివిస్తే, ఆది గురువు అమ్మ ఒడిలో అక్షరాలు దిద్దిస్తే, మలి గురువు నాన్న ఒడిలో సంఘాన్ని చదివిస్తే, తల్లిదండ్రి బాధ్యతను తనపైన వేసుకొని కమ్మనైన మాటలతో కథలెన్నో చెబుతారు. గురువులు విజ్ఞాన తరువులు, గురువులు విజ్ఞాన తరువులు. ఆది గురువు అమ్మ ఒడిలో అక్షరాలు దిద్దిస్తే, మరి గురువు నాన్న ఒడిలో సంఘాన్ని చదివిస్తే, తల్లిదండ్రి బాధ్యతను తనపైన వేసుకొని కమ్మనైన మాటలతో కథలెన్నో చెబుతారు. గురువులు విజ్ఞాన తరువులు,
గురువులు విజ్ఞాన తరువులు.
రకరకాల రంగాలను సూచిస్తారు, రాణించే రంగంలో ప్రతిభను చాటంటారు. రకరకాల రంగాలను సూచిస్తారు, రాణించే రంగంలో ప్రతిభను చాటంటారు. విలువలు కలిగిన విద్యను నేర్పుతుంటారు, విజ్ఞానమూర్తులుగా వెలుగొందుతారు.
గురువులు విజ్ఞాన తరువులు, గురువులు విజ్ఞాన తరువులు.
పెరిగే పిల్లలకు మంచిని బోధిస్తారు, ఆరోగ్య సూత్రాలు అప్పుడప్పుడు చెబుతారు. వయసు పెరిగే పిల్లలకు మంచిని బోధిస్తారు, ఆరోగ్య సూత్రాలు అప్పుడప్పుడు చెబుతారు. సమ సమాజ స్థాపనలో సారథులే మీరంటూ సంఘానికి సరిపడే విద్య రంగాన్ని తీర్చిదిద్దే
గురువులు విజ్ఞాన తరువులు, గురువులు విజ్ఞాన తరువులు.
తల్లిదండ్రులు తనువులో భాగమని చెబుతారు, మానవ సేవే మనకు మోక్షమంటారు. తల్లిదండ్రులు తనువులో భాగమని చెబుతారు, మానవ సేవే మనకు మోక్షమంటారు. మనిషిని మనీషిగా తీర్చిదిద్దుతారు, భావితరాలకు బంగారు బాటలేస్తారు.
గురువులు విజ్ఞాన తరువులు, గురువులు విజ్ఞాన తరువులు.
ధన్యవాదాలు.